నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఆదేశాల మేరకు పట్టణంలో పలు ప్రాంతాలలో బాంబు స్క్వాడ్ ద్వారా తనిఖీలు నిర్వహించిన సీఐ సుధాకర్ రెడ్డి ఉన్నతాధికారుల ఆదేశాలతో ఏమైనా సంఘ విద్రోహ శక్తులు ఉన్నాయని కనిపెట్టేందుకు పోలీసులు అధికారులు చర్యలు చేపట్టారు. నంద్యాల ఆర్టీసీ బస్టాండ్లో పోలీసులు విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. లాడ్జీలు, డార్మిటరీలు, శివారు ప్రాంతాల్లో తనిఖీలు చేశారు. సాంకేతిక పరిజ్ఞానంతో రూపొందించిన యాప్ ద్వారా అనుమానితులు వేలిముద్రలు పరిశీలించారు. లాడ్జీల్లో ఉన్న వారి వివరాలు, రికార్డులు పరిశీలించి పలువురి గుర్తింపు కార్డులు తనిఖీ చేశారు. అదేవిధంగా నంద్యాల చెరువుకట్టపై పార్కులో సీఐ సుధాకర్ రెడ్డి బాంబు స్క్వాడ్ తనిఖీలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా సీఐ అక్కడ ఉన్న ప్రజలను వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఏమైనా ఇబ్బందులు తలెత్తినా పోలీస్ వారికి సమాచారం ఇవ్వాలని, అదేవిధంగా పార్కులో వచ్చిన వారికి పోలీస్ చట్టాలపై అవగాహన కల్పించాలని అన్నారు. అనంతరం సీఐ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ మహిళలకు పోలీస్ శక్తి టీం యాప్ను ఉపయోగించుకోవాలని, అదేవిధంగా ఏ సమస్య అయినా అనుమానాస్పదంగా తిరుగుతున్న వారిపై కూడా సమాచారం ఇవ్వాలని, పోలీస్ అంటే ఒక నమ్మకమని వారికి తెలిపారు.